హాంకాంగ్ నుండి చైనాకి అయితే షిప్ బయలుదేరిందండి. హాంకాంగ్లో చూసినట్టయితే చాలా బిజీ అయితే అయిపోయిందన్నమాట. ఒక రేత్రి పగలు ఎలా గడిచిందన్నది మాకైతే తెలియదు. ఇప్పుడు సేలింగ్లో అయితే ఉన్నాము. ఇప్పుడు చైనాకి అయితే ఒక రోజులో రీచ్ అయిపోతాము. సో చూసినట్టయితే ఈ డ్రమ్ములు ఇవన్నీ హాంకాంగ్లో అయితే వచ్చినాయి అనమాట. అంత బిజీ. అదే కాక మేము బంకర్ జరుగుతుండగానే పైన ఎక్కడో పని చేసాం, చూసారు కదా లాస్ట్ టైము. సో ఇక్కడ సైన్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, చూడాలి. ఇప్పుడు మెసేజ్ అయితే వచ్చింది, రిలీవర్స్ నేము అవి. సో ఫైనల్గా ఎదురు చూస్తున్న రోజు అయితే వచ్చింది.
Good, my friend. You go home.
Oh, my reliever details.
Yes.
నా రిలీవర్ డీటెయిల్స్ అయితే వచ్చినాయండి. చీఫ్ ఆఫీసర్ అయితే చూపిస్తున్నాడు అనమాట. సో లాస్ట్ సేలింగ్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంది? సో షిప్లో లాస్ట్ సేలింగ్ అయితే బాగుంటుందండి. సైన్ ఆఫ్ టైం అయితే దగ్గరికి వచ్చిందన్నమాట. సో చూసారు కదా, చీఫ్ ఆఫీసర్ అయితే ఫ్లైట్ డీటెయిల్స్ అంటే జాయినర్స్ అయితే వచ్చినాయి. సో ఇంకా ఆఫ్ సైనర్స్ అయితే రాలేదు. వాటి గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. అవి ఏంటంటే ఒక రోజు 2 రోజుల ముందు అయితే వస్తాయి. సో ఫైనల్గా సైన్ ఆఫ్ మెసేజ్ అయితే వచ్చిందండి. మేము రేపు మార్నింగ్ అయితే షిప్ నుండి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో రిలీవర్ అయితే ఈరోజు నైట్ అయితే వస్తున్నాడు షెడ్యూల్ని బట్టి చూడాలి. ఈరోజు ఇంకా యాంకర్ కూడా ఉండదు, డైరెక్ట్ బర్తింగ్ అని చెప్పి అయితే అంటున్నారు. సో లగేజ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా క్యాబిన్ కూడా మొత్తం క్లియర్ అయితే చేసాను ఇవాళ. ఆల్మోస్ట్ క్యాబిన్ అయితే మొత్తం క్లియర్ అయిపోయిందండి. అవి ఏంటంటే డైలీ వేర్ డ్రెస్సెస్ అనమాట, రోజు వేసుకునే బట్టలు అవి. అది ఏంటంటే యాక్చువల్గా మన రిలీవర్ ఆన్ బోర్డ్ వచ్చిన తర్వాతే వాటిని పారేయాలి, లేకపోతే ఒక్కొక్కసారి క్యాన్సిల్ అయిపోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఫైనల్ మూమెంట్ వరకు కూడా మన థింగ్స్ ఏది పారేయకూడదు. సో దాని గురించే అది డ్రెస్సులు అయితే ఉంచాను. ఇంక మిగతా అన్నీ అయితే ప్యాకింగ్ అయిపోయినాయి. సో ఇది సైన్ ఆఫ్ మూమెంట్ అనేది చాలా బెస్ట్ మూమెంట్ అండి షిప్లో చేసే వాళ్ళకి. సో ఆ మూమెంట్ అయితే రానే వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. సో మ్యాప్ అయితే తీసానండి. ఈ మ్యాప్ కూడా నాతో చాలా సంవత్సరాల నుండి అయితే ట్రావెల్ చేస్తుందన్నమాట. సో ఇది నేను ప్రతి షిప్కి తీసుకెళ్తాను. సో ఇప్పుడు చైనా కూడా నైట్ టైం అయితే రీచ్ అయ్యామండి. ఇప్పుడే షిప్ అయితే వెళ్తుందన్నమాట. నైట్ టైము మోస్ట్లీ రిలీవర్ కూడా నైట్ టైమే వస్తాడేమో తెలియదు. రేపు పొద్దున చూడాలి ఎన్నింటికి మమ్మల్ని తీసుకెళ్తారు అన్నది. అది కూడా డేట్ తెలియదు అనమాట, రేపు పొద్దున చూడాలి. షిప్ రీచ్ అయిన తర్వాత వెంటనే ఇమిగ్రేషన్ వాళ్ళు అయితే వచ్చారండి. ఇప్పుడు నైట్ టైం 12:30 అవుతుందన్నమాట. 12:30కి అందరినీ లేపి ఇప్పుడు ఇమిగ్రేషన్ చెకింగ్ అయితే చేస్తున్నారు.
చూడొచ్చు మీరు, అందరూ మంచి నిద్రలో ఉండి అయితే లేచి వచ్చారనమాట. ముందు ఇమిగ్రేషన్ చెకింగ్ అయిన తర్వాత ఇక్కడ కార్గో ఆపరేషన్లు కానీ అవి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు ఇమిగ్రేషన్ చెకింగ్ అంతా అయిపోయింది, వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు.
ఇంకా డిశ్చార్జ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, మేము మార్నింగ్ అయితే స్టార్ట్ చేస్తారనుకుంటా, చూడాలి.
సో లాస్ట్ వెళ్ళే ముందు అయితే మాకు చీఫ్ కుక్ వడలు అయితే తయారు చేస్తున్నాడండి. సో ఇండియన్ కెప్టెన్ వచ్చాడన్నమాట. సో అందుకని గార్లు అయితే చేస్తున్నారు వీళ్ళు, అలా ఉంటుంది. ఇప్పుడు సైన్ ఆఫ్ టైంలో అయితే ఇక్కడ ఆల్కహాల్ టెస్ట్ అయితే చేస్తున్నారండి. అప్పుడు చైనా పోర్ట్లో యూరిన్ శాంపిల్స్ అయితే అడిగారన్నమాట. సో ఎవరైనా చైనాలో కనుక సైన్ ఆఫ్లో అవుతుంటే ఆ రోజు ముందు మందు అయితే ఎక్కువ తాగబాకండి, ఇలాంటి టెస్టులు చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో ముందు ఇచ్చిన ఫ్లైట్ డీటెయిల్స్ అయితే మారినాయండి. ఇప్పుడు అంటే ముందైతే చైనాలో వీసా లేదనమాట, మమ్మల్ని లావోస్ అనే కంట్రీకి పంపించి అటు నుండి సింగపూర్ అలాగైతే ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్ డీటెయిల్స్ మార్చారు. ఇప్పుడు వీసా కోసం అయితే వెళ్తున్నాము. సో ఇలాగా ప్లానింగ్స్ ఎప్పుడైనా చేంజ్ అయిపోతూనే ఉంటాయి అనమాట, ఒకరోజు అటు ఇటులో.
ఇప్పుడు నన్ను సెకండ్ ఆఫీసర్ని అయితే చైనా వీసా కోసం బయటకి అయితే తీసుకెళ్తున్నారండి.
ఏజెంట్ కార్ పార్కింగ్ చేసి రావడానికి అయితే వెళ్ళాడు అనమాట. సో మమ్మల్ని ఇక్కడైతే వెయిట్ చేయమన్నాడు.
అది ఓన్లీ పోర్ట్ ఎంట్రన్స్ గేట్, అక్కడ నుండి మళ్ళీ ఇంకో చోటకైతే వెళ్ళాలని చెప్పి తీసుకెళ్తున్నాడు. చూడొచ్చు మీరు.
係，我而家揾個位置停車，唔知停邊度。56尾號56。哦哦，見到。
ఇప్పుడు వీసా ఫోటో తీయటానికి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ వీసా కోసం ఫోటో అయితే ఇక్కడ తీస్తారంట. సో మా సెకండ్ ఆఫీసర్ అయితే కూర్చున్నాడు ఫోటో కోసం, చూడొచ్చు మీరు.
సో అక్కడ ఫోటో అయిపోయాక ఏజెంట్ అయితే ఇక్కడ ఇమిగ్రేషన్ ఆఫీస్కి అయితే తీసుకొచ్చాడండి.
ఇతనే మా ఏజెంట్, ఇక్కడ డాక్యుమెంట్స్ అవి చూస్తున్నాడు కదా.
సో వీసా అయితే క్లియర్ చేసుకుని మళ్ళీ సేమ్ ఎక్కడైతే ఆగామో అక్కడికైతే వచ్చామండి. మళ్ళీ ఇప్పుడు ట్యాక్సీ డ్రైవర్ అయితే ట్యాక్సీ తీసుకొస్తాడు అన్నమాట.
సో వీసా ఇమిగ్రేషన్ క్లియర్ చేసుకుని అయితే షిప్ దగ్గరికి వచ్చామండి. ఇంకా తర్వాత జర్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.